Tirumala Tirupati దేవస్థానానికి రోజుకి 15,000 కిలోల స్వచ్ఛమైన ఆవు నెయ్యి కావాల్సి ఉంటుంది. వెంకటేశ్వర స్వామికి నైవేద్యాలు, భక్తులకిచ్చే లడ్డూ ప్రసాదాలు ఉంటాయి కదా, వాటి తయారీ కోసం అని చెప్పి ఈ 15 టన్నుల ఆవు నెయ్యి టీటీడీకి రోజుకి అవసరం పడుతుంది. ఇంత పెద్ద రేంజ్లో నెయ్యి టీటీడీకి ఎక్కడి నుంచి రావాలి మరి? ఈ నెయ్యి కోసం టీటీడీకి చెందినటువంటి ఈ ప్రొక్యూర్మెంట్ వెబ్సైట్ ద్వారా టెండర్లు అనేటువంటివి పిలుస్తారు. ఇక్కడ చూస్తున్నారు కదా, 20 లక్షల కిలోల cow ghee with Agmark special grade through tankers from the dairy situated within 800 kilometres from Tirumala అని రాసుంది. ఇట్లా టెండర్ రిలీజ్ చేస్తారు. ఈ టెండర్ వేసిన వాళ్లలో తక్కువ ప్రైస్ కోట్ చేసిన డైరీ కంపెనీలకి ఆవు నెయ్యి సప్లై బాధ్యతల్ని TTD అప్పగిస్తుంది. టెండర్లలో చెప్పినటువంటి నామ్స్ ప్రకారమే నెయ్యి క్వాలిటీ కానీ సప్లై కానీ ఉండాల్సి ఉంటుంది. ఇట్లాంటి సిచ్యువేషన్లో ఇప్పుడు తిరుమలలో వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాదం విషయం ఎంతగా సెన్సేషన్ అవుతుందో మనం చూస్తున్నాం కదా. లడ్డూ తయారు చేసేటప్పుడు వాడాల్సిన స్వచ్ఛమైన ఆవు నెయ్యి ప్లేస్లో కల్తీ నెయ్యి వాడారనేది అలిగేషన్. ఆ కల్తీ నెయ్యిలో గొడ్డు నూనె అంటే జంతువుల నుంచి తీసినటువంటి నూనెని చేప నూనె లాంటివి మిక్స్ చేసినట్లుగా రిపోర్ట్స్ బయటకు వచ్చినాయి.
వెంకటేశ్వర స్వామి పవిత్రతను దెబ్బతీశారు. ఎన్నోసార్లు చెప్పాం. అక్కడ ఎంత దుర్మార్గంగా ప్రయత్నం చేశారంటే అంత దుర్మార్గంగా ప్రవర్తించారు. దేవుని దగ్గర పెట్టే ప్రసాదం అపవిత్రం చేసే విధంగా ఓసారి బాధేస్తుంది. నాసి రకమైన ఇంగ్రీడియంట్సే కాకుండా animal fat కూడా వాడారని, ఏది గీకు బదులు. ఈరోజు స్వచ్ఛమైన గీదేమన్నాం, ప్రక్షాళన చేయమన్నాం, నాణ్యత పెరిగింది, ఇంకా కూడా నాణ్యత పెంచుతాం. అల్టిమేట్గా వెంకటేశ్వర స్వామి మన రాష్ట్రంలో ఉండడం మనందరి అదృష్టం.
అయితే తిరుమల అంటేనే చాలా పవిత్రమైంది. అసలు నాన్ వెజ్ లాంటివే కొండపైకి తీసుకెళ్ళనివ్వరు. కనీసం వేరే మతాలకు చెందినటువంటి గుర్తులున్నటువంటి వెహికల్స్ కూడా తిరుమల కొండపైకి అలౌ లేదు. అట్లాంటిది భక్తులు సెంటిమెంట్గా చాలా పవిత్రంగా భావించే తిరుమల లడ్డూలో ఈ జంతువుల నూనె, చేప నూనె కలిసిందని తెలియగానే అందరి ఫీలింగ్స్ దెబ్బతిన్నాయి. అసలు దీని వెనక ఏం జరుగుతుందనేది కంప్లీట్గా ఈ వీడియోలో తెలుసుకుందాము. లాస్ట్ వరకు ఈ వీడియో చూస్తే కనుక మీకు దీని గురించి కంప్లీట్ నాలెడ్జ్ వస్తుంది. TTD ఈ ప్రొక్యూర్మెంట్ వెబ్సైట్లో ఇట్లా నెయ్యి సప్లై కోసం ప్రతి 6 నెలలకు ఒకసారి టెండర్స్ పిలుస్తారు. నామ్స్కి అనుగుణంగా ఉన్నటువంటి టెండర్స్ని ఓకే చేస్తారు. ఎవరు నెయ్యి సరఫరా చేసినా ట్యాంకర్తో పాటు National Accreditation Board for Labs certified చేసినటువంటి కంపెనీ నుంచే క్వాలిటీకి సంబంధించిన సర్టిఫికెట్ వాళ్ళు తీసుకురావాల్సి ఉంటుంది. ఆ తర్వాత TTD tanker నుంచి 3 శాంపిల్స్ తీసుకొని టెస్టులకి పంపిస్తారు. ఆ 3 టెస్టుల్లో పాస్ అయిన తర్వాతనే నెయ్యి యూజ్ చేయడానికి TTD అనుమతిస్తుంది.
లేదంటే ఆ నెయ్యి ట్యాంకర్ కనీసం ముందుకు కూడా వెళ్ళదు, దాన్ని వెనక్కి పంపించేస్తారు తిరిగి ఆ కంపెనీకి. కొన్నేళ్ల క్రితం వరకు Karnataka based Nandini cooperative dairy వాళ్ళు టీటీడీకి నెయ్యి సప్లై చేసేవాళ్ళు. నందిని కంపెనీ నెయ్యి సప్లై చేయడం వల్ల మీడియేటర్స్కి కమిషన్స్ రావట్లేదనే ఉద్దేశంతో ఆ కంపెనీని ఇంతకు ముందున్న గవర్నమెంట్ పక్కన పెట్టిందని ఇప్పుడున్న గవర్నమెంట్ ఆరోపణలు చేస్తుంది. అప్పట్లో ఈవోగా ఉన్నటువంటి ఐఏఎస్ ఆఫీసర్ ధర్మారెడ్డి రూల్స్కి విరుద్ధంగా వ్యవహరించారని చెప్పి టాక్ ఉంది. తనకు కావలసినటువంటి దగ్గరి వాళ్ల కోసం ఈ నెయ్యి టెండర్ని అప్పగించారని చెప్పి, అట్లా ఒక కేజీ ఆవు నెయ్యి 320 రూపాయలకే సప్లై చేశారని చెప్పి ముందుకొచ్చిన ఒక కంపెనీకి టెండర్ దక్కేటట్టుగా చేసినట్టుగా చెప్తున్నారు. మరి స్వచ్ఛమైన ఆవు నెయ్యి 1000 దాకా ఉంటుంది. ఏది ఇప్పుడు ఆవు పాలని మరగబెట్టి పెరుగు తీసి మీగడ తీసి మజ్జిగ చేసి వెన్న చేసి నెయ్యి చేస్తే కనుక దాని కాస్ట్ 1000 రూపీస్ దాకా ఉంటుంది. అది స్వచ్ఛమైన ఆవు నెయ్యి అంటే. కానీ ఇట్లా 320 రూపాయలకే పర్ కేజీకే సప్లై చేసేలా ఒప్పందం చేసుకున్నారు. నెయ్యి క్వాలిటీని పరిశీలించడం కోసం మొన్న జూలై 8న నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డుకి శాంపిల్స్ పంపారు. ఈ ల్యాబ్ అంతా ఆషామాషి ఏం కాదు. NDDB అనేది ఇండియాలోనే ఒక చట్టబద్ధమైన సంస్థ. ఇది పార్లమెంట్ యాక్ట్ ద్వారా గవర్నమెంట్ ఏర్పాటు చేసింది దీన్ని. TTD use చేసినటువంటి నెయ్యిని టెస్ట్ చేసి జూలై నెల 16న రిపోర్ట్ ఇచ్చారు. దాంట్లో అంటే TTD use చేసిన నెయ్యిలో soybean, sunflower, olive, wheat beans, మొక్కజొన్నలు, పత్తి గింజల నూనెలు, చేప నూనె వాడినట్టుగా అందులో క్లియర్గా ఉంది ఆ రిపోర్ట్లో. ఇంకా బీఫ్టా, పామ్ ఆయిల్, పంది కొవ్వు లాంటివి కూడా వాడినట్టుగా ఇందులోనే ఉంది. దీంట్లో చూస్తున్నారు కదా, ఎస్ వాల్యూ ఉండాల్సిన దానికన్నా తక్కువగా ఉంది. అంటే 95.68 నుంచి 104.32 ఉండాల్సినటువంటి ఎస్ వాల్యూ 20.32 ఉండడానికి కారణం జంతువుల కొవ్వు కలవటమే అని చెప్పేసి ఆ ల్యాబ్ కన్ఫర్మ్ చేసింది. నెయ్యి క్వాలిటీని టెస్ట్ చేయకుండా ఇంతకు ముందున్నటువంటి ప్రభుత్వము ఆ కల్తీ నెయ్యిని లడ్డూలు తయారు చేయడానికి వాడిందని చెప్పి ఇప్పటి గవర్నమెంట్ అంటుంది. ప్రెజెంట్ ఉన్న గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత సప్లై అవుతున్న నెయ్యి క్వాలిటీని టెస్ట్ చేయడానికి ఆ ల్యాబ్కి శాంపిల్స్ పంపించితే ఆ వచ్చిన రిపోర్ట్లో ఇవన్నీ ఇట్లా కన్ఫర్మ్ అయ్యాయి. ఈ నెయ్యి సప్లై చేస్తున్న వాళ్ళు తమిళనాడుకు చెందినటువంటి AR foods. So ఈ శాంపిల్స్నే అందులో వెజిటబుల్ ఆయిల్ ఉందని చెప్పి, ఇంకా జంతువుల ఆయిల్ కూడా ఉందని చెప్పి డిక్లేర్ చేశారు. సో ఇప్పుడు ఆ సంస్థని TTD black లిస్ట్లో పెట్టింది. ఇప్పుడు TTDకి నెయ్యి ట్యాంకర్స్ వచ్చేటప్పుడు ఏం చెక్ చేస్తారనేది చూద్దాము. నార్మల్గా TTDకి ఫస్ట్ టైం వచ్చే నెయ్యి ట్యాంకర్లని TTD officials check చేయిస్తారు. ఆ టెస్టుల్లో టెండర్స్లో వాళ్ళు నార్మ్స్ ప్రకారం ఉంటేనే ఆ నెయ్యిని తీసుకుంటారు, లేదంటే ఆ కంపెనీని బ్లాక్ లిస్ట్లో ఎందుకు పెట్టకూడదో ఎక్స్ప్లెనేషన్ అడుగుతూ ఆ కంపెనీకి షోకాజ్ నోటీసెస్ ఇస్తారు. మరి అంత విజిలెన్స్ ఉన్నప్పుడు అసలు కల్తీ నెయ్యిని ఇన్నేళ్ల నుంచి ఎట్లా వాడుతూ వచ్చారనే క్వశ్చన్ ఇక్కడ ఆటోమేటిక్గా రేజ్ అవుతుంది. ఈ ఇయర్ మార్చి 12న నెయ్యి సప్లై కోసం టెండర్స్ పిలిచారు. మే 8న తమిళనాడు బేస్డ్ AR foods కి టెండర్స్ ని ఫైనల్ చేశారు. మే 15th నుంచి AR foods నెయ్యిని సప్లై చేస్తూ వస్తుంది. ఇది ఒక కేజీకి 319 రూపీస్కే ఇస్తుంది. తిరుమల ప్రెజెంట్ ఉన్న ఈవో జె శ్యామలరావు చెప్తున్న ప్రకారం అయితే నెయ్యి నాణ్యతా ప్రమాణాలు పరిశీలించే క్రమంలోనే వాళ్ళు ఏఆర్ ఫుడ్స్ పంపించినటువంటి 4 ట్యాంకర్ల నెయ్యిని టెస్ట్ చేశారు. ఎన్డీడీబీ ల్యాబ్లో నెయ్యి క్వాలిటీ టెస్టులు జరిగాయి. ఇది గుజరాత్లో ఉంటుంది. ఏఆర్ ఫుడ్స్ జూలై 6న 2 ట్యాంకర్లు, జూలై 12న 2 ట్యాంకర్లు పంపించింది. వాటి క్వాలిటీ బేస్డ్ రిపోర్ట్లు ఒక వారం తర్వాత అందాయి. ఆ నెయ్యిలో అసలు ఏమాత్రం క్వాలిటీ లేదనేది నివేదికల్లో తేలినట్టుగా శ్యామలరావు చెప్పారు. అసలు ఎంతో ప్రఖ్యాతి ఉన్నటువంటి శ్రీవారి లడ్డూ ప్రసాదంలో జంతువుల కొవ్వుతో తయారు చేసిన ఒక నెయ్యిని వాడారంటేనే అది వినడానికి అసహ్యంగా ఉంది కదా. అంతటి పవిత్రమైన చోటుని, ముఖ్యంగా భక్తులు ఎంతో ఇష్టంగా ప్రేమించే దేవుడి ప్రసాదాన్ని కల్తీ చేశారంటేనే హిందువులందరికీ పట్టరాని కోపం అనేది వస్తూ ఉంది.
రాక్షస ముండా కొడుకులు, ఈ రాక్షస ముండా కొడుకులు, ఒరే ఏం చేశాడురా మా స్వామి మిమ్మల్ని? ఏ పాపం చేసావురా మీకు? తినమన్నాం కదరా, తినండిరా. ఆ దేవుడికి కూడా అటువంటి నెయ్యి పెట్టి మాంసాలతో కరిగిచ్చిన నెయ్యి పెడతారంటారా దరిద్రులారా. ఈ పాపం ఈరోజు నేను చెప్తున్నా వినండి, సర్వనాశనం అయిపోతారు నాయళ్ళారా. ఎవరెవరు? సుబ్బారెడ్డి, ధర్మారెడ్డి, కరుణాకర్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి ఈ పాపానికి ఉరి తీయాలని కూడా నేను మనవి చేస్తున్నా. ఇది చిన్న పాపం కాదు. తమాషా పడుతున్నారా? హిందువులంటే మీకు అంత చాతకంతనమా?
దానికి అసలు కారకులు ఈ రాజకీయ పార్టీల అధినేతలేమీ దగ్గరుండి చేయించకపోవచ్చు. డబ్బులకి కక్కుర్తిపడ్డ మధ్యవర్తుల తప్పే చాలా వరకు ఉండొచ్చు. ఏమైనా కానీ అసలు నిజానిజాలు బయటకొచ్చి దీనికి కారణమైనటువంటి వాళ్ళు ఎవరనేది తెలియాలని కోరుకుందాము. తిరుమల లడ్డూకి అంత టేస్ట్ ఎట్లా వస్తుంది, అంత మంచి స్మెల్ ఎందుకు వస్తుంది, తిరుమల లడ్డు మేకింగ్ ప్రాసెస్ ఏంటి, అందులో వాడే ఇంగ్రీడియంట్స్ ఎంత క్వాంటిటీ, ఎంత మెజర్మెంట్స్లో వాడతారు, ఇలాంటి వివరాలన్నీ కూడా తిరుమల లడ్డు మేకింగ్ ప్రాసెస్కి సంబంధించి ఒక డిఫరెంట్ వీడియో చేస్తున్నాను. అది ఒకసారి అప్లోడ్ అవ్వగానే డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, ఒకసారి డిస్క్రిప్షన్ చెక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే దీని మీద మీ ఒపీనియన్ ఏంటనేది కామెంట్ చేసి చెప్పండి. మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. అట్లాగే Detail edition telugu ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సోషల్ మీడియాలో కూడా తప్పకుండా ఫాలో అవ్వండి డీటెయిల్ ఎడిషన్ తెలుగుని. ఇంకో వీడియోలో కలుస్తాను.